Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ దోమ పెళ్లి సందడి. ఒక ఊరిలో ఒక దోమ ఉండేది. దానికి ఒకసారి పెళ్లి చేసుకోవాలి అనిపించింది. దాంతో మంచి అతన్ని చూసి పెళ్లి చేసుకుందామని బయలుదేరింది. దోమ వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోతా ఉంటే దారిలో ఒక ఏనుగు ఎదురైంది. దోమ దోమ ఎక్కడికి పోతున్నావు అని అడిగింది. దోమ సిగ్గుతో వంకర్లు పోతా మంచివాణ్ణి చూసి పెళ్లి చేసుకోవటానికి వెతుక్కుంటా పోతా ఉన్నా అని చెప్పింది. అప్పుడు ఆ ఏనుగు, నేను కూడా పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుండి అనుకుంటున్నాను. ఈ లోకంలో నా అంత బలవంతుడు ఎవరూ ఉండరని నీకు తెలుసు కదా. నన్ను చేసుకో, నీకేం కావాలంటే అది ఇట్లా చెప్పంగలోనే అట్లా తెచ్చి పెడతా, ఏం సరేనా అని అడిగింది. ఆ మాటలకు దోమ కింద మీద పడి నవ్వుతా, ఏంటి నిన్ను నేను పెళ్లి చేసుకోవాలా? చాటల్లాంటి చెవులు, పాములాంటి తొండెం, 7 మూరల పొడవు, 1000 కిలోల బరువుంటావు, నిన్ను నువ్వు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అనింది. ఆ మాటలకు సిగ్గుపడి ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దోమ మళ్ళీ బయలుదేరింది. అట్లా పోతా ఉంటే దానికి ఒక చోట ఒక గుర్రం ఎదురొచ్చింది. దోమ దోమ ఎక్కడికి పోతున్నావు అని అడిగింది. దోమ సిగ్గుతో వంకర్లు పోతా మంచి అతన్ని చూసి పెళ్లి చేసుకోవటానికి వెతుక్కుంటా పోతున్నా అని చెప్పింది. అప్పుడు ఆ గుర్రం, నేను కూడా పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఈ లోకంలో నా అంత వేగంగా పరిగెత్తేటోళ్ళు ఎవ్వరూ ఉండరు, నీకు తెలుసు కదా. నన్ను చేసుకో, రోజూ నీకు నా మీద కూర్చోపెట్టుకుని ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి రై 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 అని తీసుకెళ్ళిపోతా, ఏం సరేనా అని అడిగింది. ఆ మాటలకు దోమ కింద మీద పడి నవ్వి, ఏంటి నిన్ను చేసుకోవాలనా? తొర్రి పళ్లతో కుచ్చు తోకతో ఊరికే తిక్కదాని లెక్క ఉరుకుతా ఉంటావు, నీకు నేను పెళ్లి చేసుకోవాలనా? ఎప్పుడైనా నీ ముఖాన్ని అద్దంలో చూసుకున్నావా అని అడిగింది. ఆ మాటలకు పాపం గుర్రం సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దోమ మళ్ళీ బయలుదేరింది. అట్లా పోతా పోతా ఉంటే దానికి ఈసారి ఒక కాకి ఎదురొచ్చింది. దోమ దోమ ఎక్కడికి పోతున్నావు అని అడిగింది. దోమ సిగ్గుతో వంకర్లు పోతా మంచి అతన్ని చూసి పెళ్లి చేసుకోవటానికి వెతుక్కుంటా పోతా ఉన్నా అని చెప్పింది. అప్పుడు ఆ కాకి, నేను కూడా పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, నన్ను చేసుకో, నిన్ను నా రెక్కల మీద కూర్చోబెట్టుకుని ఆకాశమంతా రై రై అని తిప్పి చూపిస్తా, రోజు ఎక్కడెక్కడి నుంచి తినుబండారాలు ఏరుకొచ్చి కమ్మగా కడుపు నిండా పెడతా, ఏం సరేనా అడిగింది. ఆ మాటలకు దోమ కింద మీద పడి నవ్వుతా, ఏంటి నిన్ను చేసుకోవాలనా, బొగ్గు లెక్క కర్రిగా నల్లగా ఒంటి కంటితో కా కా అని అరుచుకుంటా తిరిగే నీకు నాతో పెళ్ళా, ఎప్పుడైనా నీ తిక్కమొహాన్ని అద్దంలో చూసుకున్నావా అనింది. పాపం ఆ మాటలకి కాకి సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దోమ మళ్ళీ బయలుదేరింది. అట్లా పోతా పోతా ఉంటే దానికి ఒక చోట ఎర్రమూతి కోతి కనపడింది. అది ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకు, ఆ కొమ్మ మీద నుంచి ఈ కొమ్మ మీదకు ఎగురుతా గెంతుతా కిచకిచ కిచకిచామని నవ్వుతా తిరుగుతా ఉంటే దోమకు భలే నచ్చింది. దాంతో కోతిబావా కోతిబావా, మంచి మొగుడు కావాలని లోకమంతా వెతుకుతున్నాను, నీ అందమైన ఎర్రమూతి పొడవైన తోక కిచకిచామనే నవ్వు నాకు భలే నచ్చాయి, నన్ను పెళ్లి చేసుకోవా అని అడిగింది. ఆ మాటలకు కోతి కింద మీద పడి, ఏంటి నిన్ను నేను చేసుకోవాలనా, ఎప్పుడు మురికి గుంటల వెంబడి తిరుగుతా రోగాలను ఒకరి నుండి మరొకరికి అంటించి సంబరపడతా, ఎప్పుడు ఎవరి చేతిలో పుటుక్కుమని చస్తావో నీకే తెలీదు, నాతో నీకు పెళ్ళా, ఎప్పుడైనా నీ మొహాన్ని అద్దంలో చూసుకున్నావా అనింది. ఆ మాటలకు దోమ సిగ్గుతో తలదించుకుని, ఏడు మూరల ఏనుగుని కాదంటినే, తొర్రిపళ్ళ గుర్రాన్ని కాదంటినే, ఒంటికంటి కాకిని కాదంటినే, అడిగినోళ్ళందరికీ కాదంటినే, ఇప్పుడేమో ఈ సచ్చినోడు నన్ను కాదన్నాడే అనుకుంటా ఏడ్చుకుంటా ఇంటికి వెళ్ళిపోయింది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.